The real estate mediators welfare association Miryalaguda నూతన అధ్యక్షుడిగా ఆకుమర్తి వెంకటేశ్వర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శనివారం మిర్యాలగూడ మండలం బాదలపురంలోని విఎల్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఆయనను ఎన్నుకున్నారు. పూర్తి నూతన కమిటీని మరో నెల తర్వాత ఎన్నుకోనున్నారు. ఈ సందర్భంగా పలువురు రియల్ ఎస్టేట్ మీడియేటర్లు తమ సమస్యలను సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. నూతన అధ్యక్షునిగా ఎన్నికైన వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ మీడియేటర్లకు తాను అండగా ఉంటూ వస్తున్నానని చెప్పారు. తనను ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకున్న సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కాసుల సత్యం, ఎండి సాజిద్, హరి, అబ్దుల్ మోయిజ్, ఎండి షరీఫ్, శంభయ్య, చారి, చేతక్ బాబా, అన్వర్ బాషా, మన్సూర్ అలీ, దైదా పద్మారెడ్డి, గోవిందరెడ్డి, లక్ష్మీనరసింహ తదితరులు పాల్గొన్నారు.
The Miryalaguda real estate promoters welfare association అధ్యక్ష ఎన్నిక కోసం ఇక్కడికి విచ్చేసిన పట్టణ మరియు రూరల్ నుంచి వచ్చిన మీడియేటర్లందరికీ కూడా మా మీడియేటర్స్ అసోసియేషన్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దాదాపు ఆరు వందల మంది మీడియేటర్స్ ఇక్కడ అటెండ్ కావటం చాలా గొప్ప విషయంగా మాట్లాడుతున్నాం. మేమంతా ఒకే గొడుగు కింద, ఒకే మాట కింద ఉన్నామని చెప్పడానికి ఇది పెద్ద నిదర్శనంగా పేర్కొంటున్నాను. ఎన్ని అష్ట కష్టాలు వచ్చినా మీడియేటర్స్కి అర్ధరాత్రి సరే అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చడంలో ముందున్న ఆకుమర్తి వెంకటేశ్వర్లు గారిని తిరిగి మళ్ళీ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నా తోటి సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయినా సరే వెంకన్న ఎవరికైనా లోటుపాట్లు అనేవి సహజము. కొన్ని లోటుపాట్లు జరిగిన విషయము కూడా అందరికీ తెలిసిన విషయమే. వాటిని సరి చేసుకొని ఎల్ల వేళలా మీడియేటర్స్ అందరూ కూడా అందుబాటులో ఉండి వెంకన్న మీడియేటర్ల కష్టాలు తీర్చాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటూ.
సరే, the Miryalaguda real estate promoter welfare association ఈరోజు బాదలాపురంలో ఫంక్షన్ హాల్ నిర్వహించడం జరిగింది. సుమారు ఈ యొక్క కార్యక్రమానికి ఆరు వందల మంది ప్రమోటర్లు రావడం జరిగింది. ఇది ఒక చాలా శుభ పరిమాణం. ఎందుకంటే గతంలో కూడా వెంకన్నన్న వాస్తవంగా అధ్యక్షులు ఉన్నప్పటికీ కూడా లోటుపాటు జరిగినప్పటికీ కూడా వేరే వర్గం అతను కూడా కొన్ని పొరపాట్లు చేసినా మేము ఒకటే అనుకున్నాం, అందరు కలిసి వస్తే యూనిటీ ఒకటే సంఘం ఉంటుంది, అందరు కలుపుకో ఉంటుంది అని చెప్పేసి ఇప్పటికి కూడా ఇప్పుడు నాలుగైదు అవుతున్న ఈ టైంలో కూడా వాళ్ళ కోసం వెయిట్ చేసినా కూడా వాళ్ళు సపోర్ట్ చేయకపోవడం దురదృష్టకరం. అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి ఆరు వందల మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ఏకగ్రీవంగా వెంకన్నను ఆ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా బాడీ ఏదైతే ఉందో ఆ బాడీని తొందరలో ఒక టైం పెట్టుకొని పాత బాడీని కూర్చోబెట్టి నిర్ణయించి చర్చించి ఎన్నుకుంటాం. గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ వెంకన్న గారు చేయొద్దు. ఎవరు ఏ సభ్యులు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా తమ ఫోన్ ఎత్తి వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నారో అది చేయాల్సిన బాధ్యత మన సంఘం మీద ఉందని చెప్పేసి.
The real estate promoters association ఆధ్వర్యంలో బాదలాపురం విఆర్ఎల్ ఫంక్షన్ హాల్లో సర్వసభ్య సమావేశం ఏర్పాట్లు జరగడం అయినది. ఇటీ సమావేశంలో ఆకుమర్తి వెంకటేశ్వర గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. ఇదంతా పార్టీలకు అతీతంగా వెంకటేశ్వర గారిని ఎన్నుకోవడం జరిగింది. దీనికి నేను ఆకుమర్తి
వెల్ఫేర్ అసోసియేషన్ మిర్యాలగూడ జనరల్ బాడీ సమావేశం ఈరోజు విఎల్ఆర్ ఫంక్షన్ హాల్లో బాదలాపురం దగ్గర చేయడం జరిగింది. ఈ ఇందులో రెండు వేల పదమూడులో ఇదే విధంగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇచ్చి మా రియల్ ఎస్టేట్ మీడియాలంతా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు. ఇందులో నాకు సహకరించిన సాజిద్ బాయ్, మోహిత్ బాయ్, కాసు సత్యం, బాలు, నాగునాయక్ గారికి, రవి హరినాయక్ గారికి అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నా. నన్ను నా మీద నమ్మకంతో మళ్ళీ అవకాశం ఇచ్చి నన్ను ఏకగ్రీవంగా రియల్ ఎస్టేట్ మీడియేటర్ల అధ్యక్షునిగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ అందుబాటులో ఉండి ఏ మీడియేటర్కి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, మీడియా కమిషన్ విషయమే కాదు, కుటుంబ సంబ కుటుంబానికి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఏది వచ్చినా ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకి ఎటువంటి సాయం చేస్తానని ముందుంటానని చెప్తూ సెలవు.